ఈరోజు రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు కర్నూలు సమతా సైనిక్ దళ్ జిల్లా మరియు డివిజన్ నాయకుల ఆధ్వర్యంలో కార్యాలయం నుంచి కూడా సోమప్ప సర్కిల్ మీదుగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సర్కిల్కు వెళ్ళి ఆయన యొక్క విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి సోమప్ప సర్కిల్లో అమిత్ షా గారి దిష్టిబొమ్మని దగ్ధం చేయడం జరిగినది. పార్లమెంటు సాక్షిగా ఆయన చేసినటువంటి అంబేద్కర్ మీద చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలని తీవ్రంగా నిరసిస్తూ మేము ధర్నా చేయడం, నిరసన తెలియజేయడం జరిగింది. అయ్యా అమిత్ షా గారు, మీకు రాజకీయ భిక్షాటన, మీకు రాజకీయ భిక్ష పెట్టిందే బాబాసాహెబ్ అంబేద్కర్. మీకు మూడు సార్లు కూడా ప్రధానమంత్రి ప్రధానమంత్రి మీరు కూడా భారత రాజ్యాంగం మీద ఎందుకు ప్రమాణం చేశారో ఒకసారి ఆలోచన చేయండి. మీరు భారతదేశంలో ఒకటి బాబాసాహెబ్, రెండు భారత రాజ్యాంగం, ఈ రెండింటిని మించినటువంటి ఇక మీదట ఏది లేదు గొప్పదని కూడా మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మీరు దేవుణ్ణి జపించండి అంటా ఉన్నారు. మీరు భారత రాజ్యాంగాన్ని జపిస్తే మీరు ఖచ్చితంగా నెక్స్ట్ ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఉంది, అది గుర్తుపెట్టుకోండి. కానీ అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఎవరిని సహించే ప్రసక్తే లేదని కూడా తెలియజేస్తా ఉన్నాం. సమతా సైనిక దళ ఆధ్వర్యంలో ఇక మీదట ఏం చేయాలో ఆలోచన చేసుకుని రాష్ట్ర కమిటీ ఆదేశాల మీద మీకు ముందు కదులుతాం. అందరికీ జై భీమ్.
జై భీమ్.
నా పేరు శ్రీరంగయ్య, నేను సమతా సైనిక దళ అధికార రాష్ట్ర.